హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి రక్తంలోని హీమోగ్లోబిన్ను పెంచే beetroot దోశలను ఏ విధంగా వేయాలో చూద్దామండి. మనం నార్మల్గా దోశలు వేసుకుని తింటాం, కానీ ఈ విధంగా ఒక్కసారి beetroot ని మిక్సీలో పట్టి దోశ పిండిలో కలిపి దోశలు వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటాయండి. beetroot తినేటప్పుడు వగరుగా అనిపిస్తుంది కదా, కాబట్టి పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. కానీ ఈ విధంగా beetroot తో దోశలు వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. దీనితో పాటు రుచికరమైన పల్లి చట్నీని కూడా ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ పల్లి చట్నీని చాలా సింపుల్గా మరియు ఈజీగా చేసుకోవచ్చు. ఈ beetroot దోశలకు పల్లి చట్నీ చాలా రుచికరంగా ఉంటుందండి. మరి నోరూరించే ఈ beetroot దోశలు మరియు పల్లి చట్నీని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. beetroot దోశల కోసం ముందుగా మనం నార్మల్గా అయితే ఏ విధంగా దోశ పిండిని కలుపుకుంటామో అదేవిధంగా దోశల కోసం పిండిని కలుపుకోవాలండి. దోశ పిండి కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపప్పును వేసుకోవాలి. ఈ విధంగా మినపప్పు వేసుకున్న తర్వాత ఒక 3 టీ స్పూన్ల వరకు శనగపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఒక 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా వాటర్తో కడిగిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ సరిపడినన్ని వాటర్ వేసి బియ్యంలో తగినంత వాటర్ వేసి ఒక 4 లేదా 5 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. బియ్యం అనేది మంచిగా నానితేనే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా రుచికరంగా కూడా ఉంటాయి. 4 గంటల తర్వాత బియ్యంలోని వాటర్ అన్నీ తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బియ్యం కొంచెం కొంచెం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా రవ్వ అనేది లేకుండా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వంట సోడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ అంతా ఇలాగే ఉంచుకోవాలండి. మనం మార్నింగ్ దోశలు వేసుకోవాలనుకుంటే నైట్ ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. దాదాపు ఒక 8 గంటల వరకు పులియబెట్టుకోవాలండి పిండిని. 8 గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒక గరిటెతో ఇలా పిండి తీస్తే బబుల్స్ లాగా వస్తాయి. పిండి అనేది చక్కగా పులిసిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని మనం దోశలు వేసుకోవడమే.
ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మనకు అవసరం ఉన్నదంతా తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇప్పుడు beetroot దోశలు వేస్తున్నాం కాబట్టి beetroot ని 2 తీసుకున్నాను. ఈ విధంగా ఒక 2 beetroot లను తీసుకొని పీలర్తో పైన తొక్క తీసేసి పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా కొంచెం అల్లం ముక్కను తీసుకొని పైన తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ beetroot దోశలో beetroot లు వేసేటప్పుడు అల్లం ముక్క ఖచ్చితంగా వేయాలండి. beetroot వగరు అనేది తీసేస్తుంది, వగరుగా అనిపించదు. ఇప్పుడు దీనిలో ఒక 4-5 పచ్చిమిర్చి మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి. beetroot లను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా అల్లం ముక్క, పచ్చిమిర్చి, beetroot ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో అల్లం వేస్తేనే beetroot దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. లేకపోతే వగరుగా అనిపిస్తుంది. అల్లం అయితే మర్చిపోకండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న beetroot పేస్ట్ని మనం తీసుకున్న దోశ పిండిలో వేసుకోవాలి. దోశ పిండిలో వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. beetroot పేస్ట్ మొత్తం పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దోశ పిండిని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పల్లి చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పల్లి చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ కలర్ వచ్చే వరకు ఒక 10 మినిట్స్ వరకు వేయించుకోవాలి స్లోగా. అప్పుడే లోపలలోని పచ్చివాసన పోతుంది. పల్లీలలోని పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిలోని పైనున్న పొట్టుని తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలు అనేది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. అప్పుడే టేస్ట్ చట్నీ అనేది చాలా రుచికరంగా ఉంటుంది. లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఈ విధంగా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసిన తర్వాత మిక్సీ జార్లో తగినన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లి చట్నీని పోపు వేయడానికి అదే కడాయిలో అదే నూనెలో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి సగానికి సుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు స్మెల్ అనేది చాలా బాగుంటుందండి.
ఈ విధంగా పోపు వేసిన తర్వాత మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకున్న పల్లి పేస్టుని ఈ కడాయిలో వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే పల్లి చట్నీ రెడీ అయిపోయింది. చట్నీని పక్కకు పెట్టుకొని దోశలను వేసుకుందామండి. దోశల కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా కొన్ని నీళ్లు చల్లుకోవాలండి. ఇలా నీళ్లు చల్లితే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఒక గరిటెతో దోశ పిండి వేసుకొని ఈ విధంగా స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్కి మొత్తం స్లోగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పైనుండి మళ్ళీ ఆయిల్ లేదా నెయ్యిని వేసుకోవాలి. స్లోగా కాల్చుకోవాలండి, నెమ్మదిగా కాల్చుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కాలిన తర్వాత ఒక సైడ్కి తిప్పి మళ్ళీ రెండో సైడ్కి కాల్చుకోవాలి. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు దోశ కాలిపోతుంది. అంతేనండి, అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. మళ్ళీ ప్యాన్లో ఆయిల్ లేదా నెయ్యిని వేసుకొని మళ్ళీ నీళ్లు చల్లుకొని ఒక గరిటెతో పిండిని తీసుకొని ఈ విధంగా దోశ ప్యాన్ మీద రౌండ్గా తిప్పుతూ దోశను వేసుకోవాలి. అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి కాల్చుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే beetroot దోశలు మరియు పల్లి చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ హెల్తీ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.